శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. కోడలు వచ్చాక అత్తమామలు ఎలా బ్రతకాలి, ఈ నాలుగు విషయాలు పాటిస్తే వృద్ధాప్యంలో ప్రశాంతంగా ఉంటుంది. కోడలు ఇంటికి వచ్చిన తర్వాత అత్తగారు మామగారు కోడలతో ఎలా ప్రవర్తించాలి, ఈ నాలుగు విషయాలు పాటించినట్లయితే కుటుంబంలో ఎలాంటి గొడవలు తగాదాలు రాకుండా వృద్ధాప్యము ఎంతో ప్రశాంతంగా గడుస్తుంది. ఒకానొకప్పుడు ఒక అబ్బాయి తన తల్లిదండ్రులతో కలిసి ఒక నగరంలో జీవనాన్ని చేస్తూ ఉన్నాడు. ఆ అబ్బాయి తండ్రి పేరు రామ్లాల్. రామ్లాల్ బట్టల దుకాణాన్ని నడుపుతూ ఉండేవాడు. తన కొడుకుకి చిన్నవాడైనప్పటికీ కూడా వ్యాపారాన్ని నేర్పించేవాడు. రోజు తన కొడుకుని ఆ బట్టల దుకాణానికి తీసుకుని వెళ్ళి బట్టలు ఎలా అమ్మాలో నేర్పించేవాడు. రామ్లాలు చాలా మంచి స్వభావం కలిగిన వ్యక్తి. తన ఊరిలో పెద్ద మనిషి. రామ్లాల్ భార్య, ఆమెకు కోపము చిరాకు ఎక్కువ. అయినా కూడా రామ్లాల్ ఆమెను ఎప్పుడూ ఏమీ అనేవాడు కాదు. దుకాణాన్ని ఎలా నడపాలో రామ్లాల్ కొడుకు నేర్చుకున్నాడు. క్రమంగా అబ్బాయి పెద్దవాడయ్యాడు. పెళ్లి చేసుకునే వయసు వచ్చింది. కొడుకు దుకాణాన్ని బానే చూసుకుంటున్నాడు. ఇక పెళ్లి చేస్తే కొడుకు వాళ్ల ముందే సంతోషంగా ఉంటాడు అని అనుకుని భార్య సలహాతో కొడుక్కి ఒక పెళ్లి సంబంధాన్ని చూశాడు రామ్లాల్. అమ్మాయిని చూసేందుకు పక్క ఊరికి వెళ్లారు. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది. అందరూ కూడా సరే అన్నారు. వెళ్ళి వివాహ తేదీని కూడా వారు నిర్ణయించుకున్నారు. రామ్లాల్ కొడుకు పెళ్లికి సిద్ధమవుతూ ఉన్నాడు. ఒకరోజు రామ్లాలు తన భార్య దగ్గర కూర్చుని, మన ఇంటికి కొన్ని రోజుల తర్వాత కోడలు వస్తుంది. నీకు కోపము చిరాకు చాలా ఎక్కువ. నువ్వు ఇలానే ఉన్నట్లయితే కోడలు సహించదు. మాట భద్రము. కోడలు వద్ద ఎలా బ్రతకాలో నేను నీకు చెబుతాను అని రామ్లాల్ తన భార్యతో అన్నాడు. కోడలు ఇంటికి వచ్చినప్పుడు తనని అర్థం చేసుకోవడము, ఆమెను రక్షించడము, ఆమెకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడము, సమస్యలలో ఆమెకు సహాయం చేయడము అత్తగా నీ బాధ్య బాధ్యత. కోడలి పట్ల చికాకుగా ప్రవర్తిస్తే కోడలు మరియు అత్త మధ్య ఇంకా ఎప్పుడూ నిరంతరము కూడా గొడవలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి దయచేసి నా మాట విను అని రామ్లాల్ తన భార్యతో చెప్పాడు. అప్పుడు అతని భార్య, మీ సలహాలు మీ దగ్గరే ఉంచుకోండి, నాకు అన్నీ తెలుసు. కోడల్ని ఎలా దారిలో పెట్టాలో నేను చూసుకుంటా, ఇక మీ పనిని మీరు చూసుకోండి అని తన భర్తతో అన్నది. ఆ మాట విన్న తర్వాత రామ్లాల్ ఇంకా ఏమీ మాట్లాడకుండా తన దుకాణానికి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత రామ్లాల్ కొడుక్కి అదే అమ్మాయినిచ్చి వివాహాన్ని చేశారు. కొడుకు మరియు కోడలు ఇంటికి వచ్చారు. కోడలని పిలిచి, రామ్లాల్, ఈ రోజు నుండి ఈ ఇంటి బాధ్యతను నీకు అప్పగిస్తున్నాను. నువ్వు ఇంటి గృహిణివి. గృహిణి అంటే ఇంటి లక్ష్మి అని చెప్పాడు. ఇంటిని మంచిగా చూసుకోవడమో లేదా నాశనం చేయడమో నీ చేతులలోనే ఉంది అని చెప్పి రామ్లాలు దుకాణానికి వెళ్ళిపోయాడు. రామ్లాల్ ఇంటికి రాగానే కోడలు భోజనాన్ని వండుతుంది. ఆ భోజనాన్ని రామ్లాల్కి వడ్డించింది. కోడలు పొరపాటున కూరలో ఉప్పు ఎక్కువగా వేసింది. కోడలు ఆ ఆహారాన్ని తన భర్తకి మామగారికి వడ్డించింది. రామ్లాల్ ముందుగా తిన్నాడు. ఉప్పు ఎక్కువైంది. కానీ అతడు ఏమీ మాట్లాడకుండా గౌరవంగా ఆహారాన్ని సేకరించాడు. ఆ తర్వాత రామ్లాల్ కొడుకు ఆహారాన్ని తిన్నాడు. కూరలో ఉప్పు ఎక్కువ అవ్వడం వలన తను చాలా కోపంగా ఉన్నాడు. కొడుకును చూసిన రామ్లాల్, పొరపాటున జరిగింది, దాని గురించి నువ్వు అస్సలు ఎక్కువగా ఆలోచించకూడదు అని చెప్పాడు. తండ్రి చెప్పిన దానికి కొడుకు కూడా ఏమీ మాట్లాడకుండా తన తండ్రితో కలిసి భోజనాన్ని చేశాడు. అత్తగారు భోజనం చేస్తున్నారు. ఉప్పు ఎక్కువైంది. భర్త కొడుకు వైపు చూసింది. వారు ఏమీ మాట్లాడడం లేదు కాబట్టి ఆమె కూడా మౌనంగా ఉండిపోయింది. భోజనం చేసిన తర్వాత రామ్లాల్ తన కొడుకుతో కలిసి వాకింగ్ చేయడానికి ఇంటి బయటకు వెళ్ళాడు. బయటకు వెళ్ళగానే రామ్లాల్ కొడుకు, నాన్న, నువ్వు ఏమీ అనలేదు, నన్ను ఏమీ అననివ్వలేదు, ఎందుకని తండ్రిని అడిగాడు. కొడుకు మాటలు విన్న తర్వాత రామ్లాల్, ఒకరిని అవమానించడం మంచిది కాదు. వారు ఎంత దగ్గర వారైనప్పటికీ కూడా చాలా బాధపడతారు. అందుకే నా కోడలని ఏమీ అనలేదు అన్నాడు రామ్లాల్. అప్పుడు రామ్లాల్ కొడుకు అంటున్నాడు, నాకు ఏమీ అర్థం కాలేదు అని అంటున్నాడు. అప్పుడు రామ్లాల్ కొడుకుతో, నీకు నాలుగు విషయాలు చెప్తాను. ఈ నాలుగు విషయాలు ఎవరైతే జాగ్రత్తగా తెలుసుకుంటారో వారి ఇంట్లో ఎప్పుడూ కూడా ఎలాంటి గొడవలు తగాదాలు రావు. వృద్ధాప్యం చాలా ప్రశాంతంగా గడిచిపోతుంది అని ఆ కొడుకుకి ఆ నాలుగు విషయాలు చెప్పడం ప్రారంభించాడు. అప్పుడు ఆ కొడుకు తండ్రి చెబుతున్న ఆ మంచి విషయాలను శ్రద్ధగా ఆలకించాడు. మొదటి విషయము, తన భార్యను ఎవ్వరి ముందు తిట్టకుండా ఉండడమే పురుషునికి ఉత్తమ లక్షణము. భార్య ఉద్దేశపూర్వకంగా తప్పు చే చేయనప్పుడు దానిని పొరపాటుగా భావించి భార్యను క్షమించాలి. భార్య పొరపాటు చేసినా కూడా ఎవ్వరి ముందు తిట్టకూడదు. కొంతమంది మగవాళ్ళు తమ భార్యలను సమాజం ముందు లేదా బంధువుల ముందు తిడతారు. భార్యను కొట్టడానికి కూడా వెనకాడరు. ఆ సమయంలో భార్య ఏమీ మాట్లాడదు. కానీ ఆ తర్వాత ఆమె చాలా ఏడుస్తుంది, బాధపడుతుంది. ఇలా చేస్తే ఆమె నలుగురిలోనూ కూడా చులకన అవుతుంది. అందువలన భార్య గురించి ఎప్పుడూ కూడా చెడుగా అస్సలు మాట్లాడకూడదు. సమాజము లేదా కుటుంబము ఆమెను వేధించకూడదు. ఇలా చేస్తే ఆమె భర్తను ప్రేమించడానికి బదులుగా ద్వేషించడమో లేదా ఇంటి నుండి పారిపోవడమో చేస్తుంది. దాని ఫలితంగా జీవితంలో ఇద్దరి మధ్యలోనూ కూడా దుఃఖం మాత్రమే మిగులుతుంది. ఇక రెండో విషయము, ఇది గుర్తుంచుకో. భార్య ఏదైనా తప్పు చేస్తే అందరి ముందు కాకుండా ఒంటరిగా గదిలోనికి తీసుకుని వెళ్ళి మాట్లాడాలి. ఆమెతో మంచి పద్ధతిలో వ్యవహరించాలి. ఆమెతో వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడు ఆమె ప్రతిదీ కూడా నీకు చెప్తుంది. తను భర్త మాట వింటుంది మరియు తన తప్పును తను అంగీకరిస్తుంది. అలాగే నువ్వు ఆ విధంగా చేస్తున్నట్లయితే ఆమె భర్తను కూడా ప్రేమిస్తుంది. మూడో విషయము, భార్య కుటుంబం అంటే మీ అత్తగారి కుటుంబము కష్టాలలో ఉన్నప్పుడు నువ్వు ఆదుకోవాలి. భార్య బాధలలో కష్టాలలో ఉన్నప్పుడు ఆమెకు అండగా నిలబడము అనేది భర్త యొక్క బాధ్యత. ఒకవేళ భార్య అనారోగ్యంతో బాధపడుతున్న, సమస్యలతో బాధపడుతున్న భర్త తన భార్యను తన పుట్టింటికి పంపించేయకూడదు. ఆదుకోవలసిన సమయంలో భర్త భార్యను దూషించి తన పుట్టింటికి పంపించేస్తే భార్యలు అటువంటి భర్తలను శాశ్వతంగా వదిలేస్తారు. భార్య వదిలేసిన భర్త దుఃఖంతో సమాజంలో అవమానాలు ఎదుర్కోవలసి వస్తుంది. నాలుగో విషయము, భర్త తన భార్యా పిల్లల కోసము బాగా సంపాదించాలి. వారికి ఆహారము, వస్త్రాలు ఇవ్వడము, అలాగే వారికి ఎటువంటి లోటు లేకుండా చూసుకోవాలి. అలా అని దొంగతనం చేసిన డబ్బులతో వారిని పోషించడం మొదలు పెడితే అత్యాశ పెరిగిపోతుంది. అటువంటి భర్తను భార్య డబ్బుల కోసం వేధిస్తుంది. డబ్బుల కోసం అలవాటు పడిన పిల్లలు తండ్రిని చెడ్డ పనులు చెయ్యమని ప్రోత్సహిస్తారు. ఇలా చేసేవారి పిల్లలు కూడా చెడ్డవారిగా పెరుగుతారు. ఆనందము, శాంతి అంటే ఏమిటో తెలుసుకోలేరు. మంచి మార్గంలో కష్టపడి డబ్బులను సంపాదించి దానితో భార్యా పిల్లలను పోషిస్తే ఆ ఇల్లు సుఖ సంతోషాలతోనూ అలాగే మీ పిల్లలు కూడా సురక్షితంగా ఉంటారు. వారికి మంచి బుద్ధులు వస్తాయి. కాబట్టి ఈ నాలుగు విషయాలు కూడా భర్త ఒక్కడికే కాదు, అత్త మామగారికి కూడా వర్తిస్తాయి. ఏ ఇంట్లో అయితే ప్రతి ఒక్కరూ కూడా ఈ నాలుగు విషయాలు పాటిస్తారో ఆ ఇంట్లో ఎలాంటి గొడవలు తగాదాలు లేకుండా ఆ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే వృద్ధాప్యంలో గౌరవం పెరగాలి అంటే చెయ్యకూడని పదకొండు పనులు. మీకు ఇప్పటికే అరవై సంవత్సరాలు దాటి మీ వద్ద డబ్బు లేదు అంటే మీరు మరొకరిపై ఆధారపడి జీవిస్తున్నారు అని, లేదా బిడ్డలకు భారం అయ్యారు అని అర్థము. ఈ రోజులలో అరవై ఏళ్ళు దాటిన తర్వాత కష్టపడలేరు, ఎందుకంటే మీ శరీరము సహకరించదు. వృద్ధాప్యంలో మీకు ఉపయోగపడే అలాగే మీ గౌరవాన్ని పెంచే పదకొండు విషయాలు తప్పకుండా తెలుసుకోండి. ఒకటవది, మీకు అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత శరీరం బలహీనంగా ఉంటుంది కాబట్టి మీరు ఇంట్లోనే ఉంటారు. అలాగని చిరిగిన బట్టలు వేసుకుని అశుభ్రంగా ఉండకండి. బయటకు వెళ్ళేటప్పుడు కూడా మంచి దుస్తులను ధరించండి. లేకపోతే మీ పిల్లలు మిమ్మల్ని సరిగ్గా చూసుకోవడం లేదు అని బయట వారు అనుకుంటారు. ఇలా మీరు అశుభ్రంగా ఉన్నట్లయితే మీ ఇంట్లోని వారు కూడా మిమ్మల్ని చూసి అసహించుకుంటారు. రెండో విషయం ఏమిటి అంటే, మీ వృద్ధాప్యంలో మందులకు మీరు బ్రతకడానికి కొంత డబ్బుని దాచి ఉంటారు. ఒకవేళ మీరు ఇప్పటి వరకు డబ్బులు దాచుకోలేదంటే మీరు ప్రమాదంలో ఉన్నట్లే. ఎందుకంటే వృద్ధాప్యంలో తల్లిదండ్రులకు తిండి పెట్టడము ఇప్పుడున్న కొంతమంది కొడుకు కూతుళ్లకు భారమైంది. మూడో విషయం ఏమిటి అంటే, ఒకవేళ మీరు డబ్బుని పొదుపు చెయ్యకపోతే మీ ఆస్తిని మీ బిడ్డలకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇవ్వవద్దు. అలా కాదని ఇస్తే మీకు మందులు కొనడానికి కూడా డబ్బు లేక నడి రోడ్డుపైకి వచ్చేస్తారు. తిరిగి గొడవ పడేంత ఓపిక మీకు ఉండదు. కాబట్టి మీరు ఏమీ చెయ్యలేరు. నాలుగో విషయము, భార్య మాట వినే కొడుకుకి, తాగుబోతైన వాడికి మీ ఆస్తి వివరాలు కానీ, మీరు దాచుకున్న డబ్బులు డబ్బులు నగలు విషయాలు కానీ ఎప్పుడూ చెప్పవద్దు. ఎందుకంటే అత్యాశ గలవాడు ముందుగానే తల్లిదండ్రులకు హాని కలిగిస్తాడు. ఐదో విషయము, ఆహారాన్ని ఎక్కువగా తినకండి. ఇప్పటి వరకు మీరు ఎలా తిన్నా పర్వాలేదు, కానీ ఇప్పటి నుండి ఆహారాన్ని మీరు తగ్గించుకోవాలి. ఎక్కువగా తింటే కొంతమంది కోడళ్ళు తిండి వద్ద గొడవ పెట్టుకుంటూ ఉంటారు. వృద్ధాప్యంలో తక్కువ ఆహారాన్ని తీసుకోవడం వలన ఎక్కువ రోజులు బ్రతకవచ్చు. అలాగే మీ ఖర్చు కూడా తగ్గుతుంది. ఆరు, కొడుకులు కూతుళ్ళు మిమ్మల్ని చూడరు అనే నమ్మకంతో ఉన్న వృద్ధులు వారి పేరు మీద ఇన్సూరెన్స్ తీసుకోవడము ముఖ్యము. ఇలా చేసుకోవడం వలన భార్య భర్త వీరిలో ఒక్కరు చనిపోయినా మిగిలిన వారు కొన్ని రోజులు బ్రతకడానికి ఆ ఇన్సూరెన్స్ ద్వారా వచ్చిన డబ్బులు మీకు ఉపయోగపడతాయి. ఏడవది, ఇంట్లో ఉన్నారు కదా అని కోడళ్లకు కానీ కొడుకుకు కానీ పని చెప్పవద్దు. ఎందుకంటే మీరు సంపాదించేటప్పుడు మీ మాటకు ఉన్న విలువ మీరు సంపాదించినప్పుడు ఉండదు. ఇలా మీరు కనుక పదే పదే పనులు చెప్తే మీతో చిరాకుగా మాట్లాడడం మొదలు పెడతారు. ఎనిమిదో విషయము, కొంతమంది వృద్ధులు కొడుకు కూతురుపై అతి ప్రేమతో తమకు ఉన్న ఆస్తి మొత్తాన్ని కూడా ముందుగానే రాసిచ్చేస్తారు. ఈ రోజులలో బిడ్డలకు ఆస్తే ముద్దు, తల్లిదండ్రులు కాదు. వృద్ధాప్యంలో తల్లిదండ్రులకు సేవ చేసే మహనీయులు ఈ కాలంలో చాలా తక్కువ మంది ఉన్నారని చెప్పుకోవచ్చు. అందుకే ఈ రోజులలో మనకి వృద్ధాశ్రమాలు పెరిగిపోతూ ఉన్నాయి. తొమ్మిదో విషయము, ఇంట్లో పిల్లలు ఉంటే వారికి స్కూలుకి తీసుకువెళ్ళడం లాంటి చిన్న చిన్న పనులను మీరు చెయ్యండి. ఇది మీకు బయటకు వెళ్ళినట్టు కాకుండా ఆరోగ్యానికి కూడా వ్యాయామం లాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇంట్లో సహాయం చేస్తున్నట్లుగా కూడా ఉంటుంది. పదో విషయము, భగవంతుణ్ణి పూజించండి. ఈ వయసులో మీకు మనశ్శాంతి చాలా అవసరము. పిల్లల మీద అలిగి బంధువుల ఇంటికి వెళ్ళవద్దు, ఎందుకంటే అక్కడ మీకు గౌరవం దక్కకపోగా అవమానం జరుగుతుంది. పదకొండో విషయము, కొంతమంది కోడలితో పరాచకాలు ఆడుతూ ఉంటారు. ఇది మీ వయసుకు తగదు అని ఆలోచించండి. మీకు ఉన్న ఆస్తిలో సగం డబ్బుని మీ వృద్ధాప్యంలో ఉపయోగించుకోండి, లేదంటే వృద్ధాప్యము అత్యంత నీచంగా నరకంగా మారుతుంది. కొంతమంది పిల్లలు తల్లిదండ్రుల ఆస్తిని సమానంగా పంచరు. ఇది బిడ్డల మధ్య గొడవలతో పాటు ప్రాణహాని వరకు వెళుతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న పదకొండు విషయాలు కనుక మీరు పాటించినట్లయితే వృద్ధాప్య జీవితం చాలా హాయిగా ప్రశాంతంగా మీరు గడపగలుగుతారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో